ఈ ప్రశ్నను ఎన్నోమంది baba పాదాల వద్ద నిశ్శబ్దంగా అడుగుతారు. ఒకటి తర్వాత ఒకటి ఎందుకు వస్తున్నాయి baba? మనశాంతి లేదు. ఈ ప్రశ్నకు saibaba చెప్పిన మాటలు. నా ప్రియమైన భక్త, నీవు నన్ను చూస్తూ కన్నీళ్లతో ప్రశ్నిస్తున్నావు, ఎందుకు baba? ఒకటి తలసరి అయితే ఇంకొకటి వెంట వచ్చేస్తోంది. ఇది జీవితం కాదేమో అనేలా ఉంది. మనసుకు శాంతి లేదు baba. అవును బిడ్డా, సమస్యలు పర్వతాల్లా ఎదురవుతున్నా నువ్వు నా వద్దనే ఉన్నావంటే ఆ పర్వతాల మీద నిన్ను నడిపించేది నేనే. జీవితంలోని ప్రతి శోకం నీ ఆత్మను మెరుగుపరుస్తుంది. నీ మనసు గాయపడుతున్నప్పుడు నా హృదయం నిన్ను ఆలింగనం చేస్తోంది. నేను నీ బాధను దూరం చేయగలను. ఇది పరీక్ష మాత్రమే, శిక్ష కాదు. వర్షం వచ్చే ముందు ప్రకృతి ఎంత భయంకరంగా ఉంటుందో అలానే మంచి రోజులు వచ్చే ముందు ఇలా కొన్ని పరిస్థితులు ఎదురు వస్తాయి. నువ్వు తట్టుకుంటే జీవితం నీకే వంగుతుంది. నీ బాధలు ఓ రోజు నీ విజయగాథ అవుతాయి. శ్రద్ధతో ఉండు, సబూరీతో ఎదురుచూడు. నేను ఉన్నాను, నీ ప్రతి ఊపిరిలో ఉన్నాను. ఓం సాయిరాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ saibaba ఆశీర్వాదంతో లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Om Sai నమో నమః.
నమో నమః సద్గురు సాయి నమో నమః. నమో నమః సద్గురు సాయి నమో నమః.
ఓం సాయి నమో నమః.
నమో నమః సద్గురు సాయి నమో నమః.